Jaganmohan Reddy గారు విశాఖ వెళ్ళడం అనేది ఇంకా సాధ్యమా లేదంటే అసాధ్యమేనా? తాజాగా కోర్టు ఏం చెప్పింది, ఏం ప్రశ్నలు సంధించింది, ఇప్పుడు ఏం సమాధానం చెప్పాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది? ఎంతమంది ఉద్యోగులను తీసుకెళ్తున్నారు, ఎంత విస్తీర్ణంలో క్యాంపు కార్యాలయం కట్టారు, క్యాంపు కార్యాలయం ముసుగులో ఇక్కడున్న ప్రభుత్వ కార్యాలయాలను తరలించేస్తున్నారు అని వేసిన పిటిషన్ మీద కోర్టు ఏం ప్రశ్నించింది, అసలు ఏం జరగబోతుంది, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు వాస్తవానికి ఆయన చెప్పిందే డిసెంబర్లో వెళ్ళిపోతామని, ఇంతకుముందు అయిపోయింది, జనవరి వచ్చేసింది. కాకపోతే కోర్టు నుంచి చిక్కులు ఎదురైనా సరే అక్కడికి వెళ్ళి కూర్చొని పరిపాలించడం పెద్ద ఇష్యూ కాదు, సీఎంగా చేయొచ్చు అని అనుకున్నాం. కానీ ఇప్పుడు తాజాగా కోర్టు ప్రశ్నించిన ప్రశ్నలు చూస్తే అది అసాధ్యం అని తేలుతుందా? అసలు ఏమంది కోర్టు?
కోర్టు పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే నాకు అట్లా అనిపించలేదు. మీరు వెళ్ళడానికి ఏం అభ్యంతరం లేదు,
అంటే వెళ్ళొద్దు అని ఎక్కడ అనలేదు, కానీ అడి అడిగిన ప్రశ్న
వెళ్ళొద్దనే కాకుండా అసలు ఎంతమంది వెళ్తారు ఏంటి, ఎందుకంటే ఇంతకుముందు కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఉంది కదా, హైకోర్టు ఇచ్చిన తీర్పు మీద సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది, కానీ తరలింపు విషయాల మీద కూడా ఈ కోర్టునే తేల్చుకోమని చెప్పింది.
అదే ఎంత
పైన సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ కాలేదు అక్కడ. కాబట్టి అది ఇంకా ఉంది కాబట్టి పెండింగ్లో ఇప్పుడు వెళ్తోంది. మీరు పూర్తిగా పాలన కోసం అని చెప్పేసి వాళ్ళ అవతల వాళ్ళు అనుమానంతో ఉన్నారు కాబట్టి మీది అసలు మీ ఏది యాక్షన్ ప్లాన్ ఏంటి, ఎంతమంది వెళ్తారు, అక్కడ ఎంత స్పేస్ మీకు అవసరం అవుతుంది, వాళ్ళు ఎన్ని రోజులు అక్కడ ఉంటారు అని అడిగారు.
అంటే గతంలో హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పు, అంటే అమరావతి నుంచి ప్రభుత్వ కార్యాలయాలను తరలించొద్దు అని ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో దాన్ని నిర్వీర్యం కాకుండా చూడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈ ప్రశ్నలు వేయడం అంటే ప్రభుత్వ కార్యాలయాలను తరలించొద్దని ఇప్పటికీ కూడా కోర్టు చెప్తుందా?
లేదు, అది ఆయన స్టే ఇచ్చారు, ఎందుకు అక్కడ విచారణ జరుగుతోంది కాబట్టి అని స్టే ఇస్తే ఇప్పుడు సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పు మీద ఆ స్టే వెకెట్ చేయండి అంటే ఇప్పుడు వెకెట్ చేయం, ముందు అసలు మేము మీ సుప్రీంకోర్టే చెప్పింది, ఆయన కేశినేని వాళ్ళ పిఎస్ లింగమనేని వేసిన పిటిషన్ మీదన సుప్రీంకోర్టులో ఈయన వెళ్ళడానికి వీలు లేదంటే మీ లక్షణాలు ఏంటో మాకు అర్థమవుతున్నాయి, మీ ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో, ఓ ప్రభుత్వం ఎక్కడికి వెళ్ళాలో మేమెట్టా చెప్తాము, అక్కడి నుంచి పరిపాలన చేయకూడదని చెప్తున్నారా, లేదా అక్కడి నుంచి ముఖ్యమంత్రి వెళ్ళకూడదు, ఎక్కడ ఉండాలో ఏం చేయాలో మీరు డిసైడ్ చేస్తారా అని అడిగింది సుప్రీంకోర్టు.
అవును అవును అవును
చేసేసి కొట్టేస్తామంటే విత్డ్రా చేసుకున్నారు లింగమనేని శివరాం ప్రసాద్.
ఓకే. అవునవును.
కాబట్టి ఇంకా ఆ మొక్క తర్వాత అంతకు మించిన బీభత్సమైన పనే ఉంది. కానీ వీళ్ళని టెక్నికల్ రీజన్స్, ఇప్పుడు రేపు జరిగిందా లేదా అంటే కనుక ఒక కాన్సెప్ట్, అమ్మాయి చెప్పింది కాబట్టి రేపు అని కేసు పెట్టేయచ్చు ఫస్ట్, కాదని నిరూపించుకు చావాల్సింది ఈడు ముందు.
అవును. అంతే అంతే. అవును.
అట్లాగే టెక్నికల్గా అక్కడ వీళ్ళు వెళ్ళిపోతున్నారని శాంతం అని పెట్టారు, కాదు అని నిరూపించడం ఇప్పుడు హైకోర్టు చేస్తున్న పని. హైకోర్టు అడుగుతుంది శాశ్వతం కాదు, తాత్కాలికం. ఓ రకంగా చెప్పాలంటే ఇద్దరిది ముసుగులో గుద్దులాటే. ఈ వంక పెట్టుకుని ప్రభుత్వం వెళ్ళిపోవాలనుకుంటుంది అక్కడికి, ఆ వంకని ఆపి ఆ వంకతో ఈ నెలనీయకుండా చేయాలని వీళ్ళు చూస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి మనసులో ఏముందనుకోవాలి? కంప్లీట్గా రాజధానిని అక్కడ ఏర్పాటు చేయలేని ఉద్దేశంతోనే అక్కడ క్యాంప్ ఆఫీస్ కానీ రుషికొండ మీద అన్ని నిర్మాణాలు చేపట్టడం కానీ, అది చూసే ఇన్ని పిటిషన్లు, ఇంతమంది పిటిషన్దారులు కోర్టుకు ఎక్కడం కాదా?
jagan మనసులో నాకు కనిపిస్తుంది ఏంటంటే పబ్లిక్లో డిబేట్ జరగాలి.
ఆల్రెడీ ఎప్పటి నుంచో జరుగుతుంది.
తనకైతే తనకైతే విశాఖపట్నమే ఫైనల్ అనేది ఉంది, పబ్లిక్లో అదే డిబేట్ జరగాలని కోరుకుంటున్నాడు.
ఎస్.
ఈ లోపుగా ఇంత చర్చ నడిచింది కదా. అమరావతి అయితే ఎన్నేళ్ళు అని చెప్తున్నారు, ఇదివరకు ఏం చెప్పారు? అమరావతి ఆల్రెడీ అద్భుతంగా ఉంది, సింగపూర్ కొంచెం ఎక్కువ, జపాన్కి కొద్దిగా బెత్తడి తక్కువ అని చెప్పారు.
అవును, అదే వాళ్ళు.
తర్వాత చూస్తే ఏమైంది, చెంచాడు ఎక్కువ గరిటెడు తక్కువ అయింది. Then what next, ఏం చేయాలని వచ్చినప్పుడు అబ్బాయి అది మేము కలగంటే ఈలోపు ఓడిపోవడం వల్ల కుదరలేదు అని చెప్పారు. అంతకుముందు అయితే కల నిజమైపోయిందని చెప్పారు కదా.
కానీ త్రీ క్యాపిటల్ అనే పేరుతో ఒక మాస్క్ వేసారా జగన్మోహన్ రెడ్డి గారు?
అంటే దానికి మెయిన్ రీజన్ ఒకటి ఉంది. వాస్తవంగా అయితే కనుక సరిగ్గా చెప్పాలంటే రాజధాని మారుస్తున్నాడు.
అవును, అది ఓపెన్గా చెప్ప చెప్పలేదు కదా.
ఆ మొక్క చెప్పడానికి ఇప్పుడు ఈ ముసుగులో గుద్దులు అట్లాంటివి అన్నీ కూడా ఓపెన్గా ఆ మొక్క చెప్తే మిగతా ప్రాంతాలన్నింటిలో అన్రెస్ట్ రానియకుండా ఇక్కడ ఇది
అంటే ఇక్కడ ఇంకోటి కూడా రాజకీయంగా కోణంలో ఆలోచిస్తే మూడు ప్రాంతాల్లో మూడు రాజధానులు అనే మాట తీసుకురావడం కూడా మూడు ప్రాంతాల నుంచి ఒక భావోద్వేగాలు ఏమన్నా రెచ్చగొట్టే ప్రయత్నం, లేదంటే పాజిటివిటీ పెంచుకునే ప్రయత్నం జరిగిందా? అది పెద్దగా అనుకున్న స్పందన రాలేదు కాబట్టి ఇంకా ఆ విషయం ఇప్పుడు పక్కన పెట్టేశారా?
అది పక్కన పెడతాడని నేను అనుకోను. బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే రాష్ట్ర విభజన తర్వాతన కేంద్రీకృత అభివృద్ధి అన్నటువంటి దాని మీద ఒక పెద్ద చర్చ నడిచింది. అది ఉద్దేశపూర్వకంగా అవాయిడ్ చేశారు చంద్రబాబు. మొట్టమొదటైతే మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకొని చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చాక ఆగస్టు పదిహేను ఒక ప్రాంతంలో చేశాడు, జనవరి ఇరవై ఆరు ఇంకో ప్రాంతంలో చేశాడు. అట్లా ప్రతి ప్రోగ్రాము కూడా రాష్ట్రంలో వివిధ ప్రాంతాలు ఎందుకు చేశాడు? చంద్రబాబు స్వయంగా చేసింది. ఓసారి శ్రీకాకుళంలో చేస్తే, ఒకసారి కర్ణా కడపలో చేసి అట్లాగే చేసుకొచ్చారు.
అంటే అప్పుడు కూడా, అంటే నాకు అంత ఐడియా లేక అడుగుతున్నాను, రాజధాని ఎక్కడుందా, విభజన అయిపోయినంటే రాజధాని ఎక్కడ ఎక్కడ అనే ప్రశ్న వచ్చింది. కానీ అభివృద్ధి ఒక చోట మాత్రం కేంద్రీకృతం అవ్వకూడదు, మొత్తం అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలని అప్పుడు ప్రతిపక్షాలు ఏమన్నా గట్టిగా నిందించాయా ఇప్పుడు మాట్లాడినట్టు?
చాలా పెద్ద ఎత్తున ఇంక్లూడింగ్ తెలుగుదేశం కూడా అదే మాట అంది. ఆ రోజున నేనే డిబేట్లు చేశాను, చాలా పెద్ద ఎత్తునే చేశాను. రెండు వేల పద్నాలుగు నుంచి మా అప్పుడు జెమినీ ఉన్నప్పుడు రెండు వేల పదిహేడు దాకా పద్దెనిమిది దాకా ఉన్నాం కదా, బోలు డిబేట్లు చేసే పదిహేడు దాకా కూడా. అప్పుడు అందరూ మొట్టమొదట అంతా కూడా అభివృద్ధి వికేంద్రీకరణ గురించినే మాట్లాడారు. రెండవది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ బేస్డ్ డెవలప్మెంట్ని మూవ్ చేసుకుంటూ ఆంధ్రాని గుజరాత్ తరహా అభివృద్ధి వరకు వెళ్ళాలి అన్నది మొదట అందరూ అనుకున్నారు.
అంటే పరిపాలన వికేంద్రీకరణ కోరుకున్నారా? అది కూడా కోరుకున్నారా? అభివృద్ధి వికేంద్రీకరణ, పరిపాలన వికేంద్రీకరణ జరిగితేనే.
ఖచ్చితంగా జయప్రకాష్ నారాయణ గారు ఏం మాట్లాడారు ఆ రోజునే, అదే పాయింట్ కదా వీళ్ళు కూడా మాట్లాడింది. చంద్రబాబు గారు స్వయంగా మాట్లాడారు, రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కార్యాలయాలు పెడదాము, అభివృద్ధి అన్ని ప్రాంతాలకు విస్తరిద్దాము పరిపాలనని కూడా అని చెప్పి చంద్రబాబు గారు కూడా మాట్లాడారు ఆ రోజున మొదట్లో.
హ్మ్.
తర్వాత అమరావతి అన్న తర్వాత కేంద్రీకృతమైంది. ముందైతే కనుక అన్ని ప్రాంతాలకి సెట్ చేస్తామన్నారు. తర్వాత ఏమంటున్నారు, అక్కడ ఇన్స్టిట్యూట్ ఇచ్చాం కదా అది అయిపోయింది అంటే, నా చిన్నప్పటి నుంచి హెల్త్ యూనివర్సిటీ ఉంది బెజవాడలో, మరి ఏమైపోయింది?
హ్మ్.
హైదరాబాద్ అయిపోయిందా? లేకపోతే అగ్రికల్చర్ యూనివర్సిటీ ఎప్పటి నుంచి ఉంది బాపట్ల అగ్రికల్చర్ కాలేజీ, మరి బాపట్ల వెళ్ళిపోయి ఏది బెంగళూరు అయిపోతుందా?
హ్మ్. హ్మ్.
అవ్వదు కదా. ఒక ఇన్స్టిట్యూట్తో బాగుపడిపోతుందంటే ఆంధ్ర మొత్తం ఎప్పుడో బాగుపడిపోయినట్టే.
హ్మ్.
తిరుపతిలో ఎప్పటి నుంచి ఎస్వి యూనివర్సిటీ ఉంది, పద్మావతి కళాశాల, మరి తిరుపతి అద్భుతం అయిపోవాలిగా భారతదేశ చరిత్రలో, లేదే.
హ్మ్. అవును.
కాబట్టి ఇన్స్టిట్యూషన్ డెవలప్మెంట్ కాకుండా గవర్నమెంట్ కార్యాలయాల్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్నారు అప్పుడు మొత్తం.
హ్మ్. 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 హుహు.
అప్పుడు ఈవెన్ ఆ పేర్లు కూడా వచ్చినాయి, ఏ ఏ ప్రాంతాలకు ఏమేంటి అన్నటువంటిది. రాయలసీమ ప్రాంతంలో మైనింగ్ ఇది పెట్టాలా, తర్వాత జలవనరులు చిన్న నీటి వనరులు ఇరిగేషన్లో మైనర్ ఇరిగేషన్ అక్కడ పెట్టాలి, అట్లాగే ఆక్వా లాంటిది మత్స్య సంపద ఇదంతా కూడా తీసుకొచ్చి విశాఖపట్నమును గోదావరి జిల్లాలో పెట్టాలి.
హ్మ్. అదే ఇరిగేషన్ ఒక చోట. ఆ! అదే. ఆ! అదే. అవును. హ్మ్. గోదావరి. అవును. ఆ! అక్కడ. హ్మ్. అదే.
ఇట్లాంటి ఏ ఏ ప్రాంతాల్లో ఉంటే ఆయా శాఖలు అక్కడ పెట్టి పరిపాలన అంతా ఇవాళ ఆన్లైన్ సిస్టమే కాబట్టి వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుకోవాలి.
అవును. హ్మ్.
ఇదంతా ముందు జరిగిన చర్చ.
హుహు. హ్మ్.
సీన్ కట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు విజయవాడ బేస్డ్ రాజధాని అన్నప్పుడు కూడా అదే నడిచింది.
హ్మ్.
విజయవాడ అంటే చిన్నది కదా ఊరు ఎట్లా అన్నప్పుడు విజయవాడలో ఉండేది మెయిన్ హెడ్ ఏనండి, మిగతా ఎంత జిల్లాల వారీగా ఉంటారు వివిధ శాఖలన్నీ అన్నారు అప్పుడు.
హ్మ్. హ్మ్. అంటే టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆఫ్టర్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఎందుకు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ పరిపాలనా వికేంద్రీకరణ అనే అంశాన్ని ఎందుకు పెద్దగా రేజ్ చేయలేకపోయింది?
అది చేసుంటే కనుక రెండోసారి jagan వచ్చి ఉండేవాడు కాదు, jagan వచ్చి ఉండేవాడు కాదు.
అప్పుడు ఎందుకు సైలెంట్? హ్మ్.
ఎందుకు దాన్ని వీళ్ళు అదిగో పులంటే ఇదిగో తోకని చూపెడతారు. అది jagan ఫస్ట్ నుంచి అమరావతి అన్నటువంటి దానికి వ్యతిరేకం అనడానికి సాక్ష్యం. దాన్ని వీళ్ళే చెప్పారు ప్రజలందరికీ కూడా. ప్ర దీనికి రాలేదుగా, ఇనాగ్రేషన్కి రాలేదు కదా jagan.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజునే అతని యాటిట్యూడ్ ఏంటో తెలిసిపోయింది కదా.
హ్మ్.
ఆ ఇరవై తొమ్మిది గ్రామాలు అనగానే jagan రాలా, నెంబర్ వన్.
హ్మ్.
ఆ తర్వాత వచ్చేటప్పటికి అక్కడ మీరు తగలేస్తున్నారు డబ్బులు అన్నటువంటి మాట చెప్పినప్పుడు అదిగో jagan చేస్తాడని చెప్పారా?
హ్మ్.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం స్పీచ్ ఏంటండి?
హ్మ్.
రాజధానిని నాశనం చేస్తాడు jagan అనే కదా.
హ్మ్.
అప్పుడు jagan ఏమన్నా దాని మీద స్పందించాడా?
హ్మ్.
రోజా చేతన్ను ఉమారెడ్డి వెంకటేశ్వర్లు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టారు.
హ్మ్.
ఆళ్ళ రామకృష్ణారెడ్డి మేమే కదా ఇక్కడ ఉండేది, మేము చూసుకోమా, మాకు తెలియదు అని.
హ్మ్. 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 హ్మ్.
అంతేగాని jagan ఏమైనా మాట్లాడా?
హ్మ్.
ఏం మాట్లాడ.
అవును.
తనకి ఏంటి అంటే రాష్ట్రం విడిపోయిన తర్వాతన ప్రతి ఒక్కడికి నా ఏరియా నా ఏరియా అన్నటువంటి ఫీలింగ్ అయితే పుట్టింది అప్పుడు.
హ్మ్.
తెలంగాణకి ఎట్లాంటి లక్షణం వచ్చిందో అట్లాంటిది. అందుకనినే jagan ఆ రూట్కి తీసుకెళ్ళింది.
హ్మ్.
దాంట్లో వాస్తవంగా చెప్పాలంటే పరిపాలనా రాజధాని అన్నదే నిజమైన రాజధాని.
హ్మ్.
మిగతాది ఆ రాజధాని అని పేరు వాడటం ద్వారా భావోద్వేగాన్ని సృష్టించాడు జగన్మోహన్ రెడ్డి. అది రాంగ్ స్టెప్.
ఇప్పటికీ చంద్రబాబు చేసిన తప్పే jagan చేస్తున్నారని అనుకోవాలో, ఆయన క్యాపిటల్ అనే దానికి ఒక ముసుగేసి ఉంచారు ఆ ఐదేళ్ళు. ఇప్పుడు కూడా ఈయన అదే ముసుగేసే ఉంచేశారు. ఇంకా అయిపోయింది, ఇంక ఇప్పుడైతే ఇంకా డిసైడ్ అవ్వలేదు, ఇంకా అయిపోతుంది పరిపాలన కూడా, ఇదే కంటిన్యూ అవుతుందా?
Jagan ని చెయ్యనీయకుండా అడ్డుకున్నారు. Jagan కనుక చేయనిచ్చుంటే ఈ పాటికి వైజాగ్ బేస్డ్గా డెవలప్మెంట్ సంగతి ఏంటనేది ఒక హైదరాబాద్తోనో బెంగళూరుతోనో అయిపోతుందని చెప్పను, పోటీ ప్రారంభమయ్యేది మనది. ఇప్పుడు భారతదేశము ఒక్కసారిగా నరేంద్ర మోడీ రాగానే డెవలప్మెంట్లోకి వెళ్ళిపోలే, ఇవాళ పోటీలోకి వచ్చాం. ఇవాళ కూడా
కానీ మన మనకు రాష్ట్ర విభజన జరిగి మనకి పదేళ్ళు అయింది. టీడీపీకి ఐదేళ్ళు అవ్వచ్చు, వైసీపీకి ఐదేళ్ళు అవ్వచ్చు, రాష్ట్ర ప్రజలకి పదేళ్ళు అయిపోయింది. పదేళ్ళు అయిపోయినా ఇంకా రెండు ప్రభుత్వాలు క్లారిటీ ఇవ్వలేకపోయినాయి.
అది మన దగ్గర ప్రజల్లో ఉన్న లోపం. ఎందుకు అంటే స్థిరమైన నిర్ణయం తీసుకునేటటువంటి వ్యవస్థని నువ్వు ప్రోత్సహించట్లేదు. పైగా ఈ భ్రమలతో చూపించేటటువంటి దాన్ని ఒప్పుకున్నారు అక్కడ. ఆ రోజున భ్రమలు కల్పించారు. ఆ భ్రమల నుంచి బయటికి రాబట్టినే జనాలందరూ jagan కొట్టేశారు.
అంటే ఏది స్థిరత్వం అనేది jagan జనాలకు అంత అవగాహన ఉంటుందా? పాలకులు చేయలేనిది జనాలు జనాలు అడ్డుకునేది ఏముంది ఇందులో?
చాలా ఎక్కువ అవగాహన
రాజకీయాలు అడ్డుకుంటున్నాయి, రాజకీయాలతో ప్రతిపక్షాలు అడ్డుకుంటున్నాయి. మధ్య
జనాలు ఇప్పుడు ఇప్పుడు తేల్చాలి. రేపటి ఎన్నికల్లో ఆంధ్ర తెలంగాణ ఇదే దాన్ని ఏమంటారు, విశాఖపట్నం కావాలా అంటే ఆంధ్ర అభివృద్ధి ఇరవై ఏళ్లలో కావాలా, ఎనభై ఏళ్లలో కావాలా? ఎనభై ఏళ్లలో కావాలనుకుంటే అమరావతి అని చెప్పి తెలుగుదేశం కూటమికి వేయాలా, ఇరవై ఏళ్లలో కావాలనుకుంటే విశాఖపట్నం వేసుకోవాలి, అంటే Jaganకి వేయాలి. ఇది సింపుల్. ఎందుకంటే లేకపోతే వీళ్ళే చెప్తున్నారు ఇప్పుడు డెవలప్మెంట్ అనేది ఒక్క రోజులో అయిపోదు అని. ఇదివరకటి రోజులు ఐదేళ్లలో పీకేస్తాం, పాతికేళ్లలో పీకే పదేళ్లలో పీకుతాం అన్నటువంటి దగ్గర నుంచి ఇప్పుడు
కానీ సాధారణ మనిషికి వస్తున్న ఒక ఒక ప్రశ్న, ఒక డౌట్, ఒక కొత్త రాష్ట్రానికి ఒక రాజధాని ఏర్పాటు చేయాలంటే ఇన్నేళ్ళు పడుతుందా? ఇంత ఎంత టైం తీసుకోవాలా?
రాజకీయ చిత్తశుద్ధి లేకపోవడం కాదు, రాజకీయ దోపిడీ కారణంగా జరిగింది అది. ఎందుకు అంటే రాజధాని అని ఒక అద్భుత అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉంటే చంద్రబాబు నాయుడిని జీవితకాలం దేవుడిగా చూసేవాళ్ళం మనం. ఎందుకు అంటే బెజవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరితో కూడినటువంటి సిఆర్డిఏ పరిధి మొత్తాన్ని కలిపి ఒక నగరంగా అనౌన్స్ చేసి, ఆయన అమరావతిని పెట్టుకుంటారా, అనకాపల్లిని పేరు పెట్టుకుంటారా, ఏ పేరైనా పెట్టుకో, ఒక ఊరు పేరు పెట్టి ఈ నాలుగు ఈ ప్రాంతం మొత్తాన్ని కలిపితే ఎనభై లక్షల జనాభాతో కూడినటువంటి ఒక సరికొత్త నగరం భారతదేశంలో ఆవిర్భవించి ఉండేది. దాన్ని ఒక నోటిఫై చేయించుకుని ఇది అని చెప్పి దీనికి ఒక మెట్రోను, దీనికి ఒక inner ring road, outer ring road చేస్తే వైజాగ్ గురించి వాళ్ళు మనం ఆలోచించాల్సి వచ్చేది కాదు. ఆయన తన స్వార్థం కోసం ఆ ఇరవై తొమ్మిది గ్రామాల చుట్టూ వాళ్ళ వాళ్ళ భూములు కొని ఆ భూముల్ని డెవలప్ చేసుకోవడం కోసమని కనీసం డిపిఆర్ ఇవ్వకుండా inner ring road, outer ring road అనేది నిర్మాణం చేయనీయకుండా అడ్డుపడి పర్టికులర్గా అందరికీనేమో బెజవాడ గుంటూరు కలిపి రాజధాని అని చెప్పి బెజవాడ గుంటూరుని మోసం చేసి బెజవాడ గుంటూరు వ్యాపారం మొత్తాన్ని నాశనం చేశారు. అంతకుముందు ఒక్కసారిగా కంకిపాడు దాకా పరిగెత్తుకెళ్ళింది డెవలప్మెంట్, గన్నవరం దాకా పరిగెత్తుకెళ్ళింది డెవలప్మెంట్, హనుమాన్ జంక్షన్ ఏలూరు కలిసిపోతుంది అనిపించింది, మచిలీపట్నం కలిసిపోతుంది అనిపించింది, ఇటు పక్కన జగ్గయ్యపేట దాకా కలిసిపోతుంది అనిపించింది, ఇటు గుంటూరు కలిసిపోతుంది అనిపించింది, చిలకలూరుపేట దాకా కలిసిపోతాం అనిపించింది. డెవలప్మెంట్ అంతా ఆ రోడ్ల పక్కనే జరిగింది. అట్లాంటి దాన్ని అకస్మాత్తుగా తీసుకెళ్ళి ఇరవై తొమ్మిది గ్రామాలు అనగానే ఎక్కడిదక్కడ స్టక్ అయిపోయింది. మొత్తం తీసుకొచ్చుకుని అక్కడ అని ఇంకొకటి జనాలను ఎవరిని కొనుక్కోనీయకుండా అమ్మనీయకుండా బ్యాన్ పెట్టారు.
గ్రీన్ జోన్ అనే పేరుతో కొనుక్కొని రిజిస్ట్రేషన్ మీద బ్యాన్ పెట్టారు. అంతకంటే దగా మరొకట్లేదు. దాని ఇంపాక్ట్ ఏమైపోయింది, ముందుకి పోలేము వెనక్కి పోలేని పరిస్థితి అయిపోయింది. ఇవాళ రోజున ఒకసారి వెంచర్ అన్నటువంటిది అంటే నువ్వు ఆ క్యాపిటల్ అంటే దాని బేసుడు అన్నప్పుడు ఇరవై తొమ్మిది గ్రామాల బేసుడు అన్నప్పుడు ఇరవై తొమ్మిది గ్రామాలు, అందులోనే నవనగరాలు, అందులోనే కోటి జనాభా. అసలు ఎలా సాధ్యం? ఒక కోటి జనాభా ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఎలా సాధ్యం? రాష్ట్రంలోనంతా తీసుకొచ్చి అక్కడే తగలేస్తే, ఒక ఐదు ఆరు లక్షల కోట్లు అక్కడ తగలేస్తే, అది కూడా ఒకేసారి తగలేస్తే అప్పుడు నవనగరాలు తయారయ్యి అప్పుడు ఏదో తయారవుతుంది. ఈ రోజు వరకు డెత్ సిటీస్ అని పిలువబడేటటువంటి మలేషియాలో ఉన్నటువంటి దగ్గర నుంచి, ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి దగ్గర నుంచి, లేకపోతే గో ఇతర రాష్ట్రాలు ఈవెన్ గురుగావ్ దగ్గర పెట్టినటువంటిది కానీ ఏమవుతున్నాయి? పొద్దున వస్తారు, సాయంత్రం వస్తారు. ఇదే చంద్రబాబు గారు ఉపన్యాసం ఇచ్చారు. అట్లాంటి దిక్కుమాల పరిస్థితి నేను తాను. అక్కడ డెత్ సిటీస్ అంటారు వాటిని. చైనాలో ఎందుకు మూసుకు కూర్చున్నారు? అక్కడ ఒక ఊరిని పుట్టించడం అనేటువంటిది డబ్బులు పడేస్తే అవుతుంది, కానీ జనం ఎప్పుడు తిరుగుతారు? ఇవాళ మనం కోస్తా జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఒక అలవాటు చేసామండి. వెరీ సింపుల్ లాజిక్, ఇందులో వేరే ఏమక్కర్లేదు. కోస్తా జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళు కాదు, ఆంధ్ర ప్రజలకు ఏం అలవాటు చేసాం? మన పిల్లలు మనం చచ్చో చెడో కష్టపడి సంపాదించి మన పిల్లల్ని బాగా చదివించి బీటెక్లో, ఎంటెక్లో, ఎంబీబీఎస్లో, గిబిఎస్లో చేసి వాళ్ళకి మంచి ఉద్యోగం రప్పించాలి అని కోరుకుంటున్నాం. ఎక్కడని కోరుకుంటున్నాం? బెంగళూరులో అని కోరుకుంటున్నాం, చెన్నైలో అని కోరుకుంటున్నాం, లేకపోతే దాని పేరేంటి హైదరాబాద్ అని కోరుకుంటున్నాం, ఢిల్లీ కోరుకుంటున్నాం, ముంబై కోరుకుంటున్నాం, అమెరికా కోరుకుంటున్నాం, న్యూయార్క్ కోరుకుంటున్నాం, కెనడా కోరుకుంటున్నాం.
అవును.
అంతేగాని అనకాపల్లిలో మా అబ్బాయికి ఉద్యోగం, వరంగల్లో మా అబ్బాయికి ఉద్యోగం, మహబూబాబాద్లో మా అబ్బాయికి ఉద్యోగం, ఆదిలాబాద్లో మా అబ్బాయికి ఉద్యోగం, అనకాపల్లిలో మా అబ్బాయికి ఉద్యోగం, లేకపోతే కనుక ఒంగోలులో మా అబ్బాయికి ఉద్యోగం అని ఎవరన్నా కోరుకుంటున్నారా?
లేదు.
ఆడపిల్లల్ని పెళ్లికి ఇచ్చేటప్పుడైనా సరే మహానగరాలని చెక్ చేసుకుంటున్నప్పుడు అట్లాంటి మహానగరపు లుక్ ఓ పక్కన విశాఖపట్నం అనుకుంటే అట్లాంటి లుక్ విశాఖ లాంటి ఇంకో నగరాన్ని నేను సృష్టిస్తానేంటి? వెర్రితనం కాకపోతే. ఇవాళ నీకు ఒక రెగ్యులర్ పిటిషన్, రెగ్యులర్ కాన్సెప్ట్. ఆ రోజును కనుక నువ్వు చేసేసి ఉంటే బెజవాడ గుంటూరు కలిపేసేసి అద్భుతంగా ఉండేది. గ్రేటర్ విజయవాడ అని పేరు పెట్టేసి ఈ మొత్తాన్ని కలిపి ఒక నగరం చేసేస్తే ఈ పాటికి తయారైపోయి ఉండేది. అప్పుడు మనం విశాఖ ఆలోచించాల్సి వచ్చేది కాదు.
అవును.
అది చెయ్యకపోవడం వల్ల శాశ్వతమైనటువంటి నష్టం కల్పించారు. ఇవాళ రోజున కనుక అమరావతి ఆధారం అనుకుంటే ఇప్పుడు మన తరం బతుకు నాశనం చేశారు, నెక్స్ట్ తరం బ్రతుకు నాశనం అయిపోద్ది. ఆ తర్వాత చచ్చి చెడి బతుకుంటే ఎవడు చూస్తాడు? అమరావతి మ్యాక్సిమం మంగళగిరి అవుతుంది, మంగళగిరి మ్యాక్సిమం గుంటూరు అవుతుంది. అప్పుడు ఈ రెండు నాశనం అవుతాయి.
కానీ ఒక ఐదేళ్ల పాటు అద్భుతమైన విజన్ అని చెప్పి అమరావతి పేరుతో ఒక ఐదేళ్ళు గడిపేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఈయన మూడు రాజధానులు అని చెప్పి ఈయన ఒక ఐదేళ్ళు గడిపేశారు. ఇప్పుడు కోర్టు ప్రశ్నలు ఇవన్నీ చూస్తే ఈ టర్మ్లో అయితే ఎట్టి పరిస్థితులు అవ్వదు. ఈ టర్మ్లోనైనా మరి ఆ రుషికొండెల్లి అది ఓపెన్ చేస్తారో లేదో కూడా డౌట్గానే ఉంది. ఇద్దరిలో రాష్ట్రం పట్ల రాజధాని ఏర్పాటు చేయాలి అనే చిత్తశుద్ధి ఎవరిలో కనిపించింది, ఎవరిలో కనిపిస్తుంది?
జగన్మోహన్ రెడ్డికి రాజధాని ఏర్పాటు చేయాలని చిత్తశుద్ధి ఉంది, చంద్రబాబు నాయుడికి అమరావతిలో అక్కడే ఉంచాలన్న చిత్తశుద్ధి ఉంది. ఇద్దరి దగ్గర కూడా.
భవిష్యత్తు తరాల అభివృద్ధి అన్న కాన్సెప్ట్ కంటే కూడా అమరావతి అక్కడ ఉంటే మనోళ్ళందరూ బాగుపడతారు అన్నటువంటి కాన్సెప్ట్ చంద్రబాబు దగ్గర. ఇక్కడ ఇతనేమి విశాఖనేదో ఇరగదీస్తాం పగలదీస్తాం అని చెప్పట్లా. Well settled city, we must settle there, అంతే.
భారీ పరిశ్రమలు వస్తాయి, ఉపాధి దొరుకుతుంది.
అయ్యే వస్తాయి, క్యాపిటల్ చుట్టూ పరిగెత్తుకొచ్చే దరిద్రం మన దక్షిణాదిలో ఉంది. రెండవది ఆంధ్రప్రదేశ్ కోస్తా ప్రాంతం అన్నటువంటి సాగర తీర ప్రాంతాన్ని గుజరాత్ తరహాలు డెవలప్ చేసుకోవచ్చు. ఈ రెండు విజన్ jagan దగ్గర ఉంది. కాకపోతే న్యాయస్థానంలో రేపు jagan గెలిచాడు అనుకోండి, న్యాయస్థానాల అడ్డంకులన్నీ పోతాయి. jagan ఓడిపోయాడు అనుకోండి, మళ్ళీ మొదటి నుంచి కథ ప్రారంభమవుతుంది. అప్పుడు అమరావతి మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఆరు లక్షల కోట్లు ఇస్తావా, పది లక్షల కోట్లు ఇస్తావా, ఐదు వేల కోట్లు ఇస్తే ఏ ముక్కులోకి వెళ్తాయి?
ఒకవేళ నెక్స్ట్ టీడీపీ ఒకవేళ అధికారంలోకి వచ్చినా అమరావతినైనా రాజధానిగా చూడగలుగుతామా? ఇప్పటికే ఆర్ఫై జోన్ పేరుతో కొన్ని ఇళ్ల స్థలాలు కూడా అక్కడ కేటాయించారు కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎలాగ విశాఖ రాజధానిని అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారో, లేకపోతే ప్రతిపక్షంలో ఒకవేళ వైసీపీ ఉంటే వాళ్ళు కూడా ఇలా పిటిషన్లు వేసి అమరావతి రాజధానిని కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఐదేళ్ళు కూడా మనకి ఇంకా
అమరావతి రాజధానిగా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తే లిటిగేషన్లు పూర్తవడానికి ఇరవై సంవత్సరాలు పడుతుంది.
అదే అంటున్నాను నేను.
లిటిగేషన్ ఏది వైసీపీ సృష్టించే లిటిగేషన్ కాదు, అక్కడ వీళ్ళు సృష్టించుకున్న భూమి లిటిగేషన్. ఈ రోజు వరకు గతంలో భూములు ఇచ్చినటువంటి వాళ్ళకి ప్లాట్లు ఇవ్వలేదని మొన్నటిదాకా జడశ్రవణ్ కుమార్ నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నా. వాళ్ళ ప్లాట్ వాళ్ళకి ఇవ్వాల, రిటర్నబుల్ ప్లాట్స్ అయ్యే రాలా. అవి ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కడి గొడవలు అవుతాయి.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి వాళ్ళందరూ కోర్టుకి ఎక్కి పిటిషన్లు వేశారు. రేపు పొద్దున్న చంద్రబాబు గారు వస్తే ఎవరో పిటిషన్లు వేయరు, వేసిన వాళ్ళందరూ విత్డ్రా చేసుకుంటారు.
భూములన్నీ కూడా అసలు గొడవలు వస్తాయి. క్రిందసారి బాబు గారు ఆపేసింది అందుకే. ఇప్పుడు ఒకరి దగ్గర ఎకరం తీసుకున్నారు, తీసుకుని ముప్పై ఎకరం అని రాసి ఇచ్చారు కాగితం. అదేంటంటే తర్వాత చూసుకుందాము దీంట్లో ఎట్లాగే ఉన్నాయని చెప్పారు. అట్లాగే ఎస్ఐండ్ భూములు గొడవలు ఉన్నాయి, అవన్నీ ఎస్ఐండ్ భూములు వేరే వాళ్ళ పేరు మీద ఇవ్వడానికి వీల్లేదు. ఇవి చాలా లిటిగేషన్స్ వస్తాయి. ఇది వ్యక్తిగతంగా ఒకటొకటి పరిష్కరించాలి. ఇప్పుడు మీకు వెరీ సింపుల్ అండి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు బందర్ రోడ్డు విస్తరించారు విజయవాడ. చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడే ఇదే ప్రవీణ్ ప్రకాష్ చేసింది ఆ రోజున. మొత్తం జరిగింది. కానీ ఈనాడు దగ్గర ఒక్క చోట మీరు పటమట దగ్గర చూస్తే ఆ ఏది సిరీస్ కంపెనీ దగ్గర నుండి ఈనాడు ఆఫీస్ దాకా లోపలకు ఉంటుంది, వంద అడుగులు ఉంటుంది. ఈనాడు దగ్గర ఒక్క చోటే నలభై అడుగులు ఉంటుంది. ఎందుకని ఈనాడు లిటిగేషన్ పెట్టి ఇన్ని సంవత్సరాలు ఆపాడు. ఇప్పుడు మొన్న అదేదో యాజమాన్యం మారింది కాబట్టి అది పగలగొట్టి అక్కడ కూడా రోడ్డు వెడల్పు చేస్తున్నారు. అంటే ఒక్క లిటిగేషన్ కోసం ఇరవై ఏళ్ళు ఒక్క రోడ్డు ఆగితే ఇప్పుడు ఇక్కడ ఎట్లా అవ్వాలా?
ఫైనల్గా న్యాయస్థానం అడిగిన ప్రశ్నలు ఓన్లీ ప్రశ్నలేనా, ఒక jagan సర్కార్కి రాజధానికి వెళ్ళడానికో లేదా షిఫ్ట్ చేయడానికో చిక్కులు ఏర్పడ్డాయి, ఇంకా కష్టం అని అనుకోవాలా?
వాళ్ళు మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే చిక్కులు తొలగుతున్నాయి, అడ్డుకోవడానికి అదే అడ్డుకోవాల్సిన అవసరం ఏం లేదు.
తొలగుతున్నాయి.
ఎంతమంది వెళ్తారో లెక్కలు ఇవ్వండి, ఎన్నాళ్ళు ఉంటారో లెక్కలు ఇవ్వండి అంది.
అవును
అవునండి, సీఎం క్యాంప్ ఆఫీసు మేము పెట్టుకుంది, ఇదిగో ఎంతమంది స్టాఫ్ వెళ్తారు పనికి, ఇన్ని రోజుల పాటు ఉంటారు, రెండేళ్ళు చెప్తారు.
అంటే ఎంతమంది అని ఎలా చెప్పగలుగుతారు?
ఏం పెద్ద దానికి ఏమైనా భూతాయం? ఇప్పుడు మొత్తం టీం అందరినీ పట్టుకెళ్ళట్లేదు మేము. ఒక కారు ఒక డివిజన్లో వెయ్యి మంది ఉన్నారు స్టాఫ్.
అంటే వీళ్ళ వీళ్ళ వీళ్ళు రేజ్ చేసిన పాయింటే మెల్లమెల్లగా అన్ని కార్యాలు తరలించాలని.
ఆ తర్వాత స్టేజ్లో ఫస్ట్ అయితే ఇరవై మందినే తీసుకెళ్తారు.
ఇప్పుడు ముందు పోనీ ఒక వంద ఒక వంద మందినో ఎంతమంది ఫర్ ఎగ్జాంపుల్ లిస్ట్ ఇచ్చారనుకుంటే పొద్దున్న ఇంకో కార్యాలయం తరలించాల్సి వస్తుంది. అప్పుడు ఇదిగో వంద మంది అన్నారు కదా, ఇప్పుడు రెండు వందల మంది తరలించారు, అప్పుడు పాదయాత్రను వీళ్ళు అడ్డుకున్నట్టు వీళ్ళకి రేపు పొద్దున్న ఇబ్బంది రావా?
ఏముంది, ఇప్పుడు ఒక ట్రిప్ కావాల్సిన వాళ్ళని పట్టుకెళ్తారు. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ఈలోపు గవర్నమెంట్ వచ్చేస్తుంది కదా, వచ్చిందనుకోండి కంటిన్యూ, రాలేదనుకోండి అసలు కుదరదు. సింపుల్.
రైట్, చూద్దాం. మొత్తానికి విశాఖకు తరలిస్తారా? ఈ నెల రెండు నెలల టైం ఉంది, లేదంటే ఈ కోర్టు వేసిన ప్రశ్నలకు సమాధానం చెప్పి వెనక్కి తగ్గుతారా? అసలు ఏం జరగబోతుంది విశాఖ రాజధాని జగన్మోహన్ రెడ్డి గారు ఈ హయాంలో చూస్తామా లేదా చూద్దాం.